మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయం 33వ వాక్యం చదవండి. సౌలు ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని వానితో పొట్లాడుటకు నీకు బలము చాలదు, నీవు బాలుడవు, వాడు బాల్యము నుండి యుద్ధాభ్యాసము చేసిన వాడని దావీదు తనను. సౌలు ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొనుటకు వానితో పొట్లాడుటకు నీకు బలము చాలదు, నీవు బాలుడవు. వాడు బాల్యము నుండి ఏం నేర్చుకున్నాడు? విద్యాభ్యాసము, యుద్ధం ఎలా చేయాలనేది పూర్తిగా తెలుసుకున్నాడు. నీకైతే యుద్ధాభ్యాసం లేదు, నువ్వు బాల్య దశలో యుద్ధాన్ని నేర్చుకోలేదు. కనీసం నువ్వు డాలు ఎలా పట్టుకోవాలో తెలియదు, రాజు వస్త్రాలు ఎలా ధరించుకోవాలో తెలియదు, యుద్ధ వస్త్రాలు ఎలా ఎందుకంటే సౌలు ఇస్తాడు వాటిని ధరించడం చేతకాక దావీదు ఏం చేస్తాడండి? 38వ వచనం చదువు. పిమ్మట సౌలు తన యుద్ధ వస్త్రములను దావీదుకు ధరింపచేసి రాగి శిరస్త్రాణం ఒకటికి అతను కట్టి యుద్ధ కవచం తొడిగించెను.
యుద్ధ వస్త్రములను దావీదుకు ధరింపజేసి రాగి శిరస్త్రాణం ఒకటి యుద్ధ కవచం తొడిగించెను. ఈ సామాగ్రి దావీదుకు వాడుక లేదు
ఈ సామాగ్రి దావీదునకు వాడిక లేదు గనుక తాను తొడిగిన వాటిపైన కత్తి పట్టుకుని వెళ్ళగలిగింది లేదు చూచుకుని దావీదు, ఇవి నాకు వాడిక లేదు, వీటితో నేను వెళ్ళలేనని సౌలుతో చెప్పి, ఎందుకంటే ఆ రాజు ధరించే వస్త్రాలు కానీ రాజు ధరించే ఆయుధాలు కానీ ధరించిన ఆయనకి చేతకాక వాటిని ఏం చేస్తాడని తీసివేశాడు.
తొడిగిన వాటిపై కత్తి పట్టుకుని వెళ్ళగలిగింది లేనిది దావీదు, ఇవి నాకు వాడుక లేదు, వీటితో నేను వెళ్ళలేనని సౌలుతో చెప్పి వాటిని తీసివేసి.
గొల్యాతు చూస్తేనేమో చిన్నప్పటి నుంచి యుద్ధాభ్యాసం నేర్చుకున్నవాడు, ఇతడేమో యుద్ధాభ్యాసం లేదు, ఇతడు బాలుడు, అతన్ని పొట్లాడడానికి శక్తి చాలదు అని సౌలే చెప్తూ ఉన్నాడు. అయినా కూడా ఈయన ఏమంటున్నాడంటే నేను వెళ్తాను అంటున్నాడు. ఎందుకు వెళ్తానని చెప్తున్నాడంటే 34 వాక్యం చదవండి.
దావీదు సౌలుతో ఇట్లనెను,
అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, నీ దాసునైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయచుండగా సింహమును ఎలుగుబంటి వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లని ఎత్తుకొని పోవచ్చుండగా నేను దాన్ని తరిమి చంపి దాని నోటి నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదకి రాగా దాని గడ్డం పట్టుకుని దాన్ని కొట్టి చంపి తిని.
నీ దాసుడైన నేను నా తండ్రి యొక్క గొర్రెలు కాయుచుండగా సింహము ఎలుగుబంటి అది నా మీదకి రాగా దాని గడ్డం పట్టుకుని దాసుడైన నేను
ఇది దావీదు యొక్క స్ట్రాటజీ, దావీదు యొక్క సామర్థ్యం ఏంటంటే, గొర్రెలు కాస్తూ ఉన్నప్పుడు గొర్రెలు తినడానికి ఎలుగుబంటి సింహం వస్తే దాని మీద నేను దాడి చేసి దాని నోటి నుంచి నా గొర్రెలు నేను కాపాడుకున్నాను, కాబట్టి నేను బాలుణ్ణే, నాకు శక్తి చాలదు, నేను బాలుణ్ణే, నాకు శక్తి చాలదు ఎవరితో, గొలియాతుతో పోట్లాడాను.
బాలుడైన నేను
కానీ నాకు సామర్థ్యం ఇచ్చిన దేవుడు ఉన్నాడు. నేను గొర్రెలు కాస్తున్న సమయాల్లో సింహం వచ్చింది, ఎలుగుబంటి వచ్చింది, వాటన్నిటినీ నేనేం చేశాను, చంపి నా గొర్రెలను కాపాడుకున్నాను. కాబట్టి ఒకవేళ నాకు ఈ యుద్ధోపకరణాలు ధరించడం నాకు చేత కాకపోయినా నేను నా దేవుని పక్షంగా వెళ్ళి యుద్ధము చేస్తాను. సౌలు అనుకున్నాడు ఇతడు బాలుడు, శక్తి చాలదన్నప్పుడు అతని యొక్క సామర్థ్యాన్ని అతడు చెప్పాడు. అయితే నువ్వు వెళ్ళు అన్నప్పుడు, అయితే వెళ్తూ ఉన్నప్పుడు యుద్ధోపకరణాలు ఇచ్చాడు, వాటిని వాడడం కూడా ఆయనకి చేత కాలేదు. వాటన్నిటిని పక్కన పెడేసి యుద్ధము చేయడానికి వెళ్ళినప్పుడు 46వ వాక్యం చదవండి.
తన కర్ర చేత
తన కర్ర చేత పట్టుకుని ఏటిలో నుండి 5 నున్నని రాళ్ళు ఏరుకుని తన యొద్ద నుండి చిక్కములో నుంచుకుని వడిసెల చేత పట్టుకుని ఆ ఫిలిష్తీయుడు ఉన్న స్థలానికి వెళ్ళిపోయాడు.
ఏటి లోయలో నుండి 5 నున్నని రాళ్ళను ఏరుకొని తన యొద్దనున్న చిక్కములో వడిసెల చేత పట్టుకుని ఆ ఫిలిష్తీయుని చేర్చుకొని
ఫిలిష్తీయుడు అంటే గొలియాతు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఏం చేశాడండి? తన చేత ఒక కర్ర పట్టుకుని తన సంచులో ఏం చేశాడండి?
5 రాళ్ళు
5 రాళ్ళు ఎట్టుకుని వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ 43వ వాక్యం, ఫిలిష్తీయుడు కర్ర తీసుకుని నీవు నా మీదకి వచ్చుచున్నావే, నేను కుక్కనాని దావీదుతో చెప్పి తన దావీదుల పేరట దావీదును శపించును, నా దగ్గరికి రమ్ము, నీ మాంసమును ఆకాశ పక్షులకును భూమృగములకు ఇచ్చివేతునని ఆ ఫిలిష్తీయుడు దావీదుతో అనగా, దావీదు నీ కత్తియు ఈటియు బల్లెము ధరించుకుని నా మీదకి వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలు సైన్యములకు అధిపతగు యెహోవా పేరట నేను నీ మీదకి వచ్చుచున్నాను.
నీవు నా మీదకి వచ్చుచున్నావే, తన దేవత పేరట దావీదు నీవు కత్తియు ఈటియు బల్లెము
ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇశ్రాయేలులో దేవుడున్నాడని ఈ లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకును విత్తును. ఫిలిష్తీయుల యొక్క కళేబరములను నేను నిన్నొక్కడనే చంపను, నీతో పాటుగా నీ ఉన్న వారిని అందరినీ చంపేస్తున్నాను.
అప్పుడు
గొలియాతు ఏమన్నాడంటే, నేనేమన్నా కుక్క అనుకుంటున్నావో, కర్ర ఎట్టుకుని నన్ను తరమడానికి వస్తున్నావు, నేను కుక్కను కాదు, నేను సింహాన్ని, బలాఢ్యుణ్ణి, నన్ను తరడం నీ వల్ల కాదు. నేను నిన్ను చంపి ఆకాశ పక్షులకు భూమృగములకు నీ మాంసాన్ని వేస్తానని గొలియాదంటే, దావీదు దానికి ప్రతి సవాలుగా ఏం చేస్తాడండి? దానికి ప్రతి సవాలుగా నేను నిన్ను మాత్రమే చంపడం కాదు, ఫిలిష్తీయులందరినీ చంపి మీ యొక్క మాంసాన్ని ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకు ఇత్తును. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకొందరు. యుద్ధము యెహోవాదని చెప్పి, ఆ యుద్ధము యెహోవాదని చెప్పి అతడు ఏం చేశాడండి?
ఆయన మిమ్మల్ని మా చేతిలో
తన చేతిలో ఉన్న వడిసె రాళ్ళతో నున్నని రాళ్ళు ఒక రాయి తీసుకుని గొలియాతు యొక్క నుదుటి మీద కొట్టగానే గొలియాతు ఎక్కడికి పడ్డాడని వెనక్కి పడలే, ముందుకు పడ్డాడు. ఎందుకని? సాధారణంగా అయితే వెనక్కి పడాలి. ఆ యుద్ధం జరిగించింది ఎవరని తెలుసుకోవడానికి? యెహోవాయే జరిగించాడని తెలుసుకోవడం కోసం అతను ముందుకు పడ్డాడు. వెనక్కి పడి ఉంటే దావీదు గొప్పతనం, దావీదు యొక్క గొప్పతనం కాదు, కానీ దావీదును అభిషేకించిన దేవుని యొక్క గొప్పతనం అక్కడ దేవుడు చూపించాడు. దేవుడు నిన్ను అభిషేకించే, దేవుడు నిన్ను ప్రత్యేకపరిస్తే నీవు బాలుడుగా ఉన్నా, బలహీనుడుగా ఉన్నా, నీవు నీ చుట్టూ ఉన్న సమాజం చేత చేతగాని వ్యక్తిగా ఉన్నా కూడా దేవుడు నీ చేత అసమానమైన కార్యాలు జరిగిస్తాడు. అటువంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరి జీవితాల్లో దయచేయనుగాక.